Hello everyone, welcome back to Ashwini's cute world. నేను మీ అశ్వినిని. ముందుగా మీ అందరికీ హ్యాపీ రాఖీ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్కి వచ్చి చెప్పేసేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి చిన్న లైక్ ఇచ్చేసేయండి ముందుగానే. అలాగే వీడియోని ఎండ్ వరకు చూడండి అండి. ఈ వీడియోలో అయితే మనం రాఖీ సెలబ్రేషన్స్ ఎట్లా జరుపుకున్నాం ఏంటిదనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంతకీ రాఖీ సెలబ్రేషన్స్ అందరూ మంచిగా చేసుకున్నారా? మేమైతే ఈ వీడియోలో ఉన్నట్టే చేసుకున్నాము. చూడండి సెలబ్రేషన్ అయితే. ఇక్కడికి వచ్చేసేసి మా బుడ్డోళ్ళు అయితే రాఖీ అయితే కట్టించుకుంటున్నారు. వీళ్ళైతే మా అక్క కూతుర్లు అన్నమాట. పొద్దున్నే వచ్చారు పాపం రాఖీ కట్టడానికని. ఇక వీళ్ళకైతే చెల్లెలు లేరుగా, వీళ్ళైతే సిస్టర్స్ అవుతారు. మా పెద్దక్క కూతుర్లు అన్నమాట. వాళ్ళైతే వచ్చారు. యాక్చువల్గా నాకైతే ఆ 3 డేస్ అండి, 3 or 4 days అసలు రెస్టే లేదండి చెప్పాలంటే. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం, వరలక్ష్మి తర్వాత రాఖీ వచ్చింది కదా. రాఖీకి యాక్చువల్గా మేమేం చేసామంటే మా షాప్ ముందు అయితే రాఖీలు అమ్మడానికని నేనైతే పెట్టుకున్నాను అన్నమాట. హడావిడిగా ఒకదాని తర్వాత ఒకటి అసలు అన్నీ వచ్చేసినాయి. అస్సలు నాకైతే చాలా అనీజీగా అనిపించింది. ఆ 3 or 4 days చాలా అలసిపోయానండి చెప్పాలంటే. రాఖీలు అమ్మడము అండ్ వరలక్ష్మి వ్రతం ఆ 2 రోజులు కొంచెం బిజీ బిజీగా అనిపించింది. చాలా అలసిపోయినట్టు కూడా అనిపించింది. కాకపోతే వ్యాపారం అంటే ఇక అలసిపోయినా ఆయన ఇంట్లో కూర్చుంటే తప్పదు కదా. ఒక రూపాయి రావాలంటే ఖచ్చితంగా వెళ్ళి చేయాల్సిందే. ఇక అందుకే అన్నమాట అలసిపోయినా ఏం చేసినా కూడా కొంచెం సీజన్ టైంలోనే చేసుకోవాలి కాబట్టి నేనైతే రాఖీలు అయితే షాప్ ముందు పెట్టేసేసి అమ్మానన్నమాట. ఆ టయానికి మార్నింగ్ అయితే మా పెద్దక్క అయితే ఫోన్ చేసింది, పెద్దమ్మ కూతురు కాల్ చేసేసి అమ్మాయిలు వస్తున్నారు రాఖీ కట్టడానికి అని అంటే, నేనేమో మా వారిని అయితే షాప్ దగ్గరకు ఉంచేసేసి నేనైతే ఇంటికి వచ్చానన్నమాట. ఇంటికి వచ్చేసరికి పిల్లలైతే వచ్చేసారు. పిల్లలు వచ్చేసేసి మా బుడ్డోళ్ళకైతే రాఖీ కట్టేసి వెళ్ళిపోయారు. మళ్ళీ వాళ్ళకి ఇక గిఫ్ట్ ఏమి ఇవ్వలేదండి, కొంచెం మనీ ఉండే నా దగ్గర, మనీ అయితే ఇచ్చానన్నమాట. అయినా తీసుకోరు కొంతమంది పిల్లలు, వాళ్ళు కూడా తీసుకోవట్లేదులే కానీ తీసుకోండమ్మా ఫస్ట్ మీరే కట్టారు కదా ముందుగా అని ఇచ్చానన్నమాట. ఇక్కడికి వచ్చేసేసి మా బుడ్డోళ్ళకైతే రాఖీ కట్టడం అయిపోగానే మా అన్నయ్యకైతే నేను కట్టాను. అన్నయ్య అయితే మధ్యాహ్నం వచ్చారన్నమాట. నేను పిల్లలకి మా బుడ్డోళ్ళకి రాఖీ కట్టిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను.
వంటకి ఈరోజైతే స్పెషల్ ఏంటిదంటే రాఖీ రోజు మటను అండ్ నాటుకోడి కూర అయితే చేశాను. మటను నాటుకోడి కూర మా పెద్ద ఆడపడుచు తీసుకొచ్చింది. పచ్చివే తీసుకొస్తే నేనైతే వండేసాను అన్నమాట. వండేసేసి ఇక అన్నయ్య కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. తర్వాత అన్నయ్య వాళ్ళైతే వచ్చారు. వదిన కూడా అన్నయ్యతో పాటే వచ్చింది. ఇక్కడికి వచ్చేసేసి అన్నయ్య అయితే రాఖీ కట్టించుకోవడానికని అన్నయ్య నా దగ్గరికి అయితే వచ్చారు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నేను వెళ్ళకున్నా కూడా అన్నయ్య అయితే నా దగ్గరికి వచ్చి మరీ రాఖీ కట్టించుకుంటాడు ఎప్పుడైనా. అన్నయ్యకైతే రాఖీ కట్టడం అయిపోయినాక కాళ్ళకు దండం పెడుతుంటే అన్నయ్య అయితే అసలు కాళ్ళకు దండం పెట్టనీయట్లేడు. లేదన్నయ్య నేను ఆశీర్వాదం తీసుకోవాలి కదా అన్నా కూడా ఒప్పుకోవట్లేడు అన్నమాట. ఫైనల్లీ నా రాఖీ అయితే అయిపోయింది కట్టడము. నెక్స్ట్ అయితే సోనీ స్టార్ట్ చేసింది. సోనీ అయితే మా బుడ్డోడికి, బుడ్డోడు అంటే తెలుసు కదండి మీకు, అన్నయ్య కొడుకు అన్నమాట. అన్నయ్య కొడుకు అయితే కట్టేస్తుంది. దిండుగాడు అను మా అన్నయ్య కొడుకు అంటే బాబాయ్ కొడుకు అవుతాడు కదా మా బుడ్డోడు, అందరు బ్రదర్స్ అవుతారన్నమాట. మా పిల్లలకు కూడా మా పొట్టి అను సోనియా కట్టేస్తారు ప్రతిసారి. ఇక్కడికి వచ్చేసేసి బుడ్డోనికైతే రాఖీ అయితే కట్టేసింది మా సోని. వీడైతేనండి ఓ 10 టైమ్స్ అయితే 10 టైమ్స్ కట్టించుకున్నాడు అనుకుంటా మా సోనీతో. కట్టు అక్క రాఖీ కట్టు రాఖీ కట్టు అని ఒకటే కంటిన్యూ అంటా ఉన్నాడు అన్నమాట. వాడు చెప్పడము ఈమె ఊరికే కట్టడమే అవుతుంది. ఆ రోజైతే ఆ షాప్లో తెచ్చిన రాఖీలు మొత్తం మా ఇంట్లోనే చాలా వరకు అయిపోయినాయి. మా బుడ్డిదైతే మా బుడ్డోడికైతే కడుతుంది. మా సోనీ కట్టిన తర్వాత మా బుడ్డి దాంతో కట్టిస్తుంది. చిన్న పాప కదండి ఎట్లా కడుతుందని ఇక మా సోనీ అయితే ఎత్తుకొని మరీ కట్టిస్తుంది అన్నమాట. కానీ పాపం రాఖీ కట్టే టయానికి మా బుడ్డిదైతే ఏడుపు స్టార్ట్ చేసేసింది. భయపడ్డదేమో హడావిడి చేసేసరికి. వీడైతే అస్సలు ఆగట్లేడు ఒక్క చోట చెప్పాలంటే. వాడికి రాఖీ కట్టడము అసలు సరదా అవుతుంది, బాగా ఎంజాయ్ అనిపిస్తుంది వాడికైతే. మా బుడ్డిదైతే ఏడుపు స్టార్ట్ చేసేసరికి మా సోనియా వదిన చేతిలో పాపను పెట్టేసేసి తనే కట్టేసింది బుడ్డిదాని పేరు మీద కూడా. ఇక బుడ్డోడికి రాఖీ కట్టేసిన తర్వాత ఇక ఫోటోలు అయితే దిగుదాము అన్నయ్య వాళ్ళతో అని అనుకున్నాను.
కాకపోతే అసలు సరిగా కుదరలేదు. తర్వాత మా సోనీ దింపుతా అక్క మీరు దిగండి అని అంటే, ఇంట్లో కొంచెము మధ్యాహ్నం అయ్యేసరికి లైటింగ్స్ ఏమో ఎక్కువ ఎక్కువ వస్తుందండి ఆ విండోస్ నుంచి. మరి వీడియో ఎట్లా వస్తుంది అనుకున్నా కానీ కొంచెం పర్లేదు, బాగానే ఉంది వీడియో. ఇక్కడికి వచ్చేసేసి మా బుడ్డదైతే ఏడుపు ఆపేసింది. రాఖీ కట్టేటప్పుడేమో ఏడ్చింది. ఫస్ట్ రాఖీ అన్నమాట తనది. చూసారా కళ్ళు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, బుగ్గలు కళ్ళు చాలా అంటే చాలా క్యూట్గా ఉంటుంది ఇది. ఇక్కడికి వచ్చేసేసి ఇక గ్యాంగ్ అయితే రెడీ అయిపోయారు రాఖీ కట్టించుకోవడానికి. పిల్లల గ్యాంగ్. మా చిన్నుగాడైతే ఆశీర్వదిస్తున్నాడు ఈడ. అంతలోపే మా వారు అను మా పద్మావతి అందరూ వచ్చేసారన్నమాట. ఇక్కడైతే పిల్లలతో పాటు మా బుడ్డోడు కూడా కూర్చుండు. మళ్ళీ నాకు రాఖీ కట్టక్క నేను కూడా కట్టించుకుంటా అని, సర్లేరా వాళ్ళతో పాటు నీకు కూడా కట్టేసేస్తా అని తను కూడా అనేసింది. ఇక మంచిగా వాళ్ళతో పాటు కూర్చొని, ఇది థర్డ్ టైం అనుకుంటా సోనీతో రాఖీ కట్టించుకోవడం. అప్పుడే 3-4 సార్లు ఆల్రెడీ కట్టించుకున్నాడు వాడు. వాడికి అసలు చాలా అంటే చాలా ఎంజాయ్ అనిపిస్తుంది రాఖీలను చూసి, అట్లా కట్టడం చూసి, ఆ బొట్లు పెట్టడము, స్వీట్స్ తినిపించడము, అండ్ అది అట్లా హారతిలాగా ఇవ్వడము. క్లాప్స్ కొడుతున్నాడు. అలా పిల్లల గోల ఎక్కువైంది ఈసారి రాఖీ పండగకైతే. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను నేనైతే వీళ్ళని చూసి. వీడైతే ఒక్క చోట ఆగట్లేడు మా బుడ్డోడు. మాటికొకటి ఏదో ఒకటి అంటాడండి. ఒక చోట అసలు సరిగా కూర్చోమన్నా కూర్చోడు, అంత యాక్టివ్గా ఉంటాడు. ఫస్ట్ ఏమో పెద్దోడు, తర్వాత చిన్నోడు, తర్వాత బుడ్డోడు, తర్వాత మా దిండుగాడు. మా పొట్టి అయితే అందరూ కట్టేటప్పుడు మిస్ అయింది, లాస్ట్లో వస్తుంది అన్నమాట. లేకపోతే మా పొట్టి సోని ఇద్దరు కలిసే కడతారు. మా పొట్టి కూడా రాఖీల దగ్గరే ఉంది. వాడికైతే అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో బుడ్డోడికి రాఖీలు కడతా ఉంటే. మా సోనీ అయితే సాటిస్ఫై అయినాలే. రాఖీ కట్టించుకోవడం, నా రాఖీ నా రాఖీ అని చూపించడమే సరిపోతుంది వాడికి.
నేనైతే అండి ఆ రోజు అసలు పైకి ఇట్లా కనిపిస్తా ఉన్నా గానీ నాకైతే అస్సలు అంటే అస్సలు ఓపిక లేదు. చాలా అంటే చాలా అలసిపోయాను. ఏదో చికాకు చికాకుగా అనిపిస్తుంది. కాకపోతే పిల్లల్ని చూసి కొంచెము మంచిగా అనిపించింది అన్నమాట. వీళ్ళకైతే రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత స్వీట్స్ అయితే తినిపిస్తుంది. స్వీట్స్ కూడా మరిన్ని ఏం తీసుకురాలేదు. ఇక ఇంతమంది సెలబ్రేషన్స్ చేసేటప్పుడు మరిన్ని తీసుకొచ్చినా కూడా వేస్ట్ అయిపోతాయి, ఎక్కువగా తినరు స్వీట్స్. అందుకే స్వీట్స్ కొంచెమే తీసుకొచ్చాము, కానీ రాఖీలు అయితే మరిన్ని పట్టుకొచ్చాము, మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకు అట్లనే. రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత పిల్లలైతే ఆశీర్వాదం తీసుకుందాం, కాళ్ళ మీద పడతామని ఉరికొస్తా ఉన్నారు. ఇదో మూమెంట్, స్వీట్ మూమెంట్ అని చెప్పుకోవచ్చు ఈ వీడియోలో. నాకైతే చాలా మంచిగా అనిపించింది. అలా నలుగురు కలిసి ఒకేసారి ఆశీర్వాదం తీసుకునేటప్పుడు గుంపులు గుంపులుగా తీసుకుంటుర్రు కావాలని మరి పిల్లలైతే. మా బుడ్డోడైతే ఫస్టే కాళ్ళ మీద పడుతుండు, రాఖీ కట్టించుకుంటుండు. వాళ్ళు మొక్కుతున్నారో వాళ్ళ కాళ్ళని వాళ్ళే మొక్కుకుంటున్నారో అర్థం కావట్లేదు మరి, అట్లుంది పరిస్థితి. ఇక్కడికి వచ్చేసేసి పిల్లలకి రాఖీ కట్టడం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక మా పద్మావతి రాఖీ కట్టడం అయితే స్టార్ట్ చేసింది వాళ్ళ అన్నయ్య కన్నమాట. ఇక నన్ను కూడా కూర్చోబెట్టింది పక్కన. ఇలాంటి రాఖీలే కట్టాలి యాక్చువల్గానే. అలాంటి రాఖీ అను ఇంకో దాంతోపాటు ఇంకో రాఖీ కూడా కట్టించాను అన్నమాట. అందరు రెండు రెండు కట్టారు. ఇక్కడికి వచ్చేసేసి రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత మా ఆడపడుచుకైతే చీర అయితే పెట్టేశాము. చీరలు తీసుకుని పెట్టామన్నమాట. ఇక మా ఆడపడుచుకు చీరలు పెట్టిన తర్వాత మళ్ళీ మా లక్ష్మి వచ్చింది రాఖీ కట్టడానికని. మా చిన్నుకి అను మా బన్నుకి ఇద్దరికి రాఖీ కట్టడానికని వచ్చింది. తను మా బావగారి కూతురు అన్నమాట, అక్క అవుతుంది పిల్లలకి. ఆమె హడావిడిలో వచ్చి పాపం కట్టేసి కొంచెం హడావిడిలో అక్కడ ఇక్కడ అన్నీ కట్టేసేసి కూర్చుంది. ఇక్కడ మా పెద్ద ఆడపడుచు అయితే కడతా ఉంది. ఈసారి మా చిన్న ఆడపడుచు అయితే రాలేదు, పాపం తను మిస్ అయింది. ప్రతిసారి వస్తుంది కట్టడానికి, కానీ తను ఏదో పనుండి రాలేదు. లేకపోతే కంపల్సరీ వచ్చి ముగ్గురు కడతారు. ఈసారి తనే మిస్ అయింది.
ఇక్కడికి వచ్చేసేసి రాఖీ కట్టడం అయితే అయిపోయింది. రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత చీరలు అయితే పెడుతున్నాము మా పెద్ద ఆడపడుచుకి. సేమ్ చీరలే తీసుకున్నానండి అందరికీ. ఇక అందరూ రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత మంచిగా లంచ్ అయితే చేసేసేసి కూర్చున్నామన్నమాట. ఇక లంచ్కి చెప్పాను కదా, మటన్ చికెను, మటన్ తినేటోళ్ళు మటన్, చికెన్ తినేటోళ్ళు చికెను. నా ఫేస్ అయితే అసలు చూసేటట్టే లేదు, అట్లా ఉందండి. కాకపోతే పైన నవ్వుతా ఉన్నాను కానీ అసలు చెప్పే పరిస్థితి లేదన్నమాట, అట్లుంది. ఆల్రెడీ ఫేస్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఫేస్లో ఆ అనీజీనెస్, కొంచెము డల్నెస్ అనేది కనిపిస్తుంది కదా. ఇక్కడికి వచ్చేసేసి పాపం మా పొట్టి అయితే లాస్ట్లో వచ్చిందన్నమాట. లాస్ట్ అంటే 3-4 అయిందట్టుంది, 3 4 అవుతుంది. ఆ టైంకి వచ్చి పొట్టి పిల్లలకైతే కట్టింది. తనే ఎప్పుడు ఫస్ట్ కట్టేది, ఈసారేమో లాస్ట్లో అయింది. ఇక్కడ వచ్చేసేసి మా దిండుగడేమో బయటకు వెళ్ళాడు వాడు, లేకపోతే వాడు కూడా కూర్చునేటోడే. వాడు బయటకు వెళ్ళిపోయిండు. ఇక మా బుడ్డోళ్ళకి కడతా ఉంది. మా పిల్లలకైతే ఓ 3-4 రాఖీలు అయినాయట్టుంది ఈసారి. 3 4 రాఖీస్ అయిపోయినాయి. ఇక మా చిన్నోడైతే అస్సలు ఉంచుకోడు. చిన్నప్పుడు వాడికి రాఖీ అంటే తెగ ఇష్టం ఉండే, కానీ ఇప్పుడు కట్టించుకోమంటే కట్టించుకోవట్లేడు. వాడట లైటింగ్ రాఖీ కావాలి పొట్టి అక్క అన్నాడంట. మా పొట్టి అయితే మరీ గుర్తుపెట్టుకొని తెచ్చి మరీ కట్టింది ఆ లైటింగ్ రాఖీ. లైటింగ్స్ బ్లింక్ అవుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది ఆ రాఖీ. ఆటోమేటిక్గా అదే ఆఫ్ అయిపోతుంది అన్నమాట. అలాంటి రాఖీ కావాలనంటే పొట్టి తీసుకొచ్చి కట్టింది చిన్నోడికి. వాళ్ళైతే పాపం స్వీట్లు తిని లంచ్ తిని కడుపు నిండిపోయింది. కాకపోతే బలవంతంగా తింటున్నారు పాపం. ఎంతని తింటారు, ఎంతమంది తినిపించినా అదే స్వీట్ కదా, తిని తిని బోరు కొడతా ఉంది వాళ్ళకి. పిల్లలు కూడా ఈసారి రాఖీలు కట్టించుకొని మరీ అలసిపోయారు. దండం పెట్టుకోర్రా అంటే వీళ్ళు ఆశీర్వదిస్తుంది, దండం పెట్టుకోర్రా అంటే చేత్తో దండం పెట్టుకుంటుర్రు. మా చిన్నోడైతే మరీ అన్నమాట, రెండు చేతులు జోడించి మరీ దండం పెడుతుండు. ఇక వాళ్ళని కట్టడం అయిపోయిన తర్వాత మా దిండుగాడైతే వచ్చేసేసి కట్టించుకుంటుండు. మెయిన్ బ్రదర్ వీడే అన్నమాట, మా పొట్టికి ఒక తమ్ముడే.
వీడైతే ఇప్పుడు వచ్చి కట్టించుకుంటున్నాడు. ఫైనల్గా మా rakhicelebration అయితే ఇట్లా జరిగిందండి. మంచిగా సెలబ్రేషన్స్ అంటే ఏముంది, ఇక ఇలా రాఖీలు పిల్లలకి కట్టడము, అన్నయ్య వాళ్ళకి కట్టడము. నాకు నిజంగా రాఖీ సెలబ్రేషన్స్ చేయాలని ఉన్నా కూడా లోపల ఏదో చిన్న బాధ కనిపిస్తుందండి. ఎందుకంటే మొన్న ఒక న్యూస్ విన్నాను, మరీ అంత దారుణంగా బయట నడుస్తుందంటే నాకైతే అసలు ఆడపిల్లల పట్ల ఎంత గౌరవం కూడా లేకుండా అంత పైశాచికంగా ఎట్లా బిహేవ్ చేస్తున్నారనేది నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. మరీ ఇంత దారుణమా? నిజంగా చెప్పాలంటే ఒక లేడీ పట్ల ఎంతటి పైశాచికత్వము, ఎంతటి అరాచకము, ఎట్లా బిహేవ్ చేస్తున్నారా అనేది బయట నాకైతే చాలా అంటే చాలా భయంగా అనిపిస్తుందండి. చెప్పాలంటే ఆడపిల్లలకి రక్షణ లేకుండా పోతుంది రాను రాను. ప్లీజ్ అండి, నేను చెప్పేది ఏంటిదంటే మన పిల్లలకి ఒక లేడీ పట్ల ఎట్లా ఉండాలి ఏంటిదనేది మనం ఇంట్లో అయినా చెప్పుకుందాము. ఇలా మన పిల్లలకి చెప్పుకోవడం వల్ల వాళ్ళు రేపటి రోజున ఒక లేడీ పట్ల ఎలా ఉండాలనేది కొంచెమైనా అవగాహన ఉంటుందని నా ఆలోచన అన్నమాట. ఓకేనండి, మాట్లాడుకుంటే చాలానే వస్తాయిలేండి. నెక్స్ట్ వ్లాగ్లో చెప్పుకుందాం ఏమైనా ఉంటే. ఈ రాఖీ సెలబ్రేషన్స్ అయితే చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. Like, share, subscribe. Bye.